గట్టిగా కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, పల్లెలు ఉధృతమవ్వాలా. కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. అరే లొల్లికి ఢిల్లీ తల్లడిల్లారా, లొల్లికి ఢిల్లీ అనా. నేను లొల్లికి ఢిల్లీ అంటే మీరు తల్లడిల్లాలనాలి, సోనియా గాంధీకి అంటే చెమట పట్టాలని అనాలి. పాటలు కొత్త కాదు. ఒక బండి యాదగిరి, ఒక సుద్దాల హనుమంతు, ఒక బెల్లి లలితక్క, ఒక మారోజు వీరన్న పుట్టినటువంటి గడ్డ. తెలంగాణ ఉద్యమంలో వాళ్ళైతే మలిదశ తెలంగాణ ఉద్యమానికి పాటలు నేర్పినటువంటి గడ్డ. ఓకేనా? అరే లొల్లికి ఢిల్లీ తల్లడిల్లారా, లొల్లికి ఢిల్లీ, లొల్లికి ఢిల్లీ, లొల్లికి ఢిల్లీ, లొల్లికి ఢిల్లీ, లొల్లికి ఢిల్లీ. సోనియా గాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ. అరే కొట్టు, అరే కొట్టు, అరే కొట్టు, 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 కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, పల్లెలు ఉధృతమవ్వాలా. కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా.
ఇన్స్ట్రుమెంట్స్ అడ్డం వస్తుంది, ఇన్స్ట్రుమెంట్స్ అడ్డం వస్తుంది. వినబడదేమే తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటే వినబడతలేదు.
రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో. అన్నా కొద్దిగా మీరు కళాకారుల స్టేజ్ నుంచి దిగండి, మాకు అక్కడికి ఇక్కడికి లైన్ ప్రాబ్లం అవుతుంది, మా వాళ్ళ కమ్యూనికేషన్ ఇబ్బంది అవుతుంది, దిగండి.
అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఇబ్బంది చేస్తారు ప్లీజ్.
మిగతా వాళ్ళందరూ దిగండి ప్లీజ్, జర అందరు దిగండి, అందరు దిగండి, అందరు దిగండి. అన్నా అన్నా
ప్లీజ్ అన్న దయచేసి దిగాలి.
అన్న జర దండాలు పెడతా దిగండి అన్న, మీకు దండాలు పెడతా జర దిగండి అన్న, జర దండాలు పెడతా దిగండి అన్న, జర దిగండి అన్న ప్లీజ్.
అన్నా కొద్దిగా దిగండి ప్లీజ్.
పాటలు పాడే వాళ్ళందరూ అటు పోతారన్న, దండాలు పెడతా దిగండి అన్న ప్లీజ్, కొంచెం దిగండి అన్న, కొంచెం దిగండి అన్న ప్లీజ్, దిగండి అన్న, దిగండి దిగండి అన్న ప్లీజ్.
బాబు. కోరస్ మైకులు ఇలా పెట్టి కోరస్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా కొద్దిగా పెంచు
రాండి అన్న, మీరు రాండి అన్న, ఇటు ముందు రాండి
అన్నా. వేదికకు ఎడమ వైపున కుర్చీలు ఇంకా ఉన్నాయి, చాలా మంది ఇటువైపే రండి.
అన్న ప్లీజ్ అన్న, కొంచెం ముందుకు పోండి అన్న, రండి అన్న ప్లీజ్.
రైట్ సైడ్ ఎవరు కూడా స్ట్రక్ అవ్వద్దన్న వెంటనే వేదికకు ఎడమ వైపున రావాల్సిందిగా కోరుతున్నాం.
మీకు దండాలు పెడతా కొంచెం పండి అన్నట్టు మీరు పండి ప్లీజ్ అన్న. ప్రోగ్రామ్ అనేది కొంచెం రాండి అన్న.
ఓకే. రామ రామ ఉయ్యాలో రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో.
హలో, దయచేసి దయచేసి కళాకారుల స్టేజ్ దిగాలి అందరూ ప్లీజ్.
దయచేసి కళాకారులు స్టేజ్ దిగాలండి.
దయచేసి కళాకారుల వేదిక ఖాళీ చేయండి
స్టేజ్ మీద వాళ్ళందరూ కొంచెం దిగండి అన్న, దిగండి
ప్లీజ్ బ్రదర్. కళాకారుల వేదికను ఖాళీ చేయాలి అందరూ కూడా. దయచేసి దిగిపోవాలి కళాకారుల వేదిక ప్లీజ్. అందరు దిగండి సార్ ప్లీజ్.
సార్ ఎస్ఐ గారు ఎవరున్నా ఈ కళాకారుల స్టేజ్ మీదకి రండి సార్ ప్లీజ్.
కళాకారుల వేదిక దిగాలి,
ప్లీజ్. దయచేసి దయచేసి స్టేజ్ దిగండి అన్న ప్లీజ్.
కళాకారుల వేదిక దిగాలి ప్లీజ్ దయచేసి.
దయచేసి స్టేజ్ దిగండి అన్న.
అన్న బౌన్సర్లు ఎవరన్నా ఉంటే కూడా రండి ఈ స్టేజ్ మీదకి. పోలీసు వాళ్ళు సార్, పోలీసు సార్
అక్కడ వాటర్ ప్యాకెట్లు వేస్తున్నాము ప్లీజ్. కార్యకర్తలు మనోళ్ళు దయచేసి ఓపిక పట్టాలి, సంయమనం పాటించాలి దయచేసి ప్లీజ్, దయచేసి ప్లీజ్ ప్లీజ్.
సార్ బౌన్సర్ బౌన్సర్ కొంచెం స్టేజ్ మీదకి రావాలి బౌన్సర్.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై
హలో పోలీస్
ఇప్పుడు అన్న లేనా అన్న లేనా లేనా
కేసీఆర్. దయచేసి అందరూ ఓపిక పట్టాలి, సార్ బయలుదేరారు ప్లీజ్.
లేండి
కేటీఆర్ అన్న, హరీష్ అన్న, మన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా వేదిక పైకి విచ్చేస్తా ఉన్నారు.
ప్లీజ్ లేండి అన్న
వారికి కూడా సాదరంగా స్వాగతం.
అన్న వీళ్ళు జరుగురు, మీరు ముందు ఇటు రండి అందరు.
మన యువ నాయకులు, మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు, మన పార్టీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరికీ గట్టిగా నల్లగొండ గడ్డ మీద మీ చప్పట్లతో గట్టిగా స్వాగతం పలుకుదాం.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి స్టేజ్ దిగండి అన్న. కళాకారులు స్టేజ్ దిగండి అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. పిడికిలి పిడికిలి ఎత్తుదాం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారికి వేదికపైకి స్వాగతం. నల్లగొండ జిల్లా నాయకులందరికీ వేదికపైకి స్వాగతం. దయచేసి అందరు కొంచెం కళాకారులు సందీప్.